ఏమీ సంపాదించుకోకుండా ఏదో ఉందనుకుంటున్నావు కదా. ఆ దెయ్యానికి తెలిసిపోయింది, ఇది పీటని, ఇది నాకు అవసరం లేదని, నాకు కావలసినది పరలోకమని, పరలోకములో స్థలము కావాలి అని దేవునితో సమానముగా చేసుకోవాలని ప్లాన్ చేసిందంటే, ప్రియులారా, పరలోకము ఈ లోకం కంటే కొన్ని వందల కోట్ల లోకాలు కలిగిస్తే ఎంత లోకం ఉంటుందో అంత పెద్ద లోకం అది. చిన్న చిన్న ఆశల కొరకు, వీటి కొరకు చూడకండి. మోషే అంటున్నాడు, కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను. కలుగబోవు బహుమానం కావాలి, ఐగుప్తు ధనము నాకొద్దు. దూరం నుండి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇస్తామన్న దేశానికి వందనం చేసి వెళ్ళిపోతాను, మాకొద్దు. మాకు కావాలి మరి శ్రేష్టమైన దేశము, ఆ పరలోకం కావాలి, ఆ పరలోకంలో స్థలం కావాలి. ఆ స్థలం ఎంత? ఈ భూమి లాంటి స్థలము కాదది, ఇక్కడ ఉండే లోకము లాంటి లోకము కాదు. మీకు ఇప్పుడే చెప్తున్నాను, ఈ లోకములో చూసినవి ఏవి పరలోకములో ఉండవు. ఈ పువ్వులు అక్కడ ఉండవు తెలుసు. ఈ పువ్వులు, ఈ పువ్వులు, ఈ కాయలు, ఈ నారింజకాయలు, ఆవకాయ పచ్చళ్ళు, బిర్యానీ, టమాటు పళ్ళు, కరేపాకులు, ఇలాంటివన్నీ ఉంటాయి అక్కడ. ఇక్కడ చూసినవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనకి ఇది జాంకాయ అంటే ఏమంటాం? గొప్ప పరలోకమే. ఏమంటారు? ఇదేం లోకం అండి బాబు, సేమ్ అక్కడ ఉన్నవన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇదేం పరలోకం? చూసారు ఎలా నవ్వుతున్నారో? ఇప్పుడు వాక్యం చూడండి, ఇంకా బొగ్గలు పొంగిపోతాయి. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం పదిహేడు వచనం చూడండి. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం పదిహేడు వచనము.
ఇదిగో నేను క్రొత్త ఆకాశమును
ఇదిగో నేను కొత్త ఆకాశము కొత్త భూమి సృజించుతున్నాను.
క్రొత్త భూమిని సృజించుచున్నాను.
దేవుడు అంటున్నాడు, ఎప్పుడో చెప్పేశాడు వాళ్ళందరికీ, నాయనా ఇక్కడ స్థలాల కోసం, పొలాల కోసం, వీటి కోసం ఆలోచించకండి.
ఇదిగో
కొత్త ఆకాశము, ఆకాశం కళ్ళెత్తండి పైకి చూడండి, ఇదే ఆకాశం, కర్రి ముద్దు.
పాతది
ఏం ఆకాశం అండి అది? ఛీ, పాత ఆకాశము. ఏ ఆకాశం?
పాత ఆకాశం.
పాత ఆకాశం. అదే అది అది
నేను క్రొత్త ఆకాశమును
కొత్త ఎలాగుంటుందో రాత్రి ఆలోచించుకోండి. కళ్ళు మూసుకొని పడుకొని కొత్త ఆకాశం బ్లూగుంటుందా, ఎర్రగుంటుందా, తెల్లగుంటుందా, ఆ లోన ఏవేవి ఉంటాయి, అసలు ఏ రకంగా ఉంటుందో ఆలోచించండి. మీరు ఊహించు వాటి అన్నిటికంటే ఆశ్చర్యకముగా చేయ శక్తి నాకుంది. మీకది కొత్త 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 ఆకాశము, కొత్త భూమి, కొత్త భూమి.
క్రొత్త భూమిని భూమిని
చూడండి, ఇది కిందకు చూడండి ఒకసారి.
ఎలా ఉంది? సముద్రపు ఇసుక, పాత మట్టి, పాత భూమి, అంతే కదండి. కుర్చీలు ఎందుకు ఎక్కారు? ఏం కూర్చోవచ్చు కదా. ఇసుకలోనండి చాలా బాగుంటుందని కుర్చీలు ఇలా ఇసిరేసి అందరూ మట్టం వేసుకొని కూర్చోవచ్చు కదండి. కుర్చీ కావాలి, ఎందుకంటే ఈ నేల, ఈ ఇసుక ఇది నచ్చలేదు మీకు, అందుకే కుర్చీ ఎక్కారు. మేము అందుకే స్టేజ్ ఎక్కాం. చూసారు ఎంత బాగుందో ప్రియులారా. కొత్త ఆకాశము, కొత్త భూమిని సృజించుచున్నాను.
క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, మును మరువబడును, మరువబడును,
మునుపటివి మునుపటివి ఈ పువ్వులు, ఆ ఈ ఆకులు, ఆ మునుపటివి ఏంటండి?
మరువబడును, మరువబడును, మరువబడును,
మరుగుబడి అంటే
జ్ఞాపకమునకు రావు.
ఇంకా వెళ్ళిపోతున్నాడు అతను, నేను చెప్పక మునిపే. మునుపటివి మరువబడును. మల్లెపూలు గుర్తురావు, సంపంగి పూలు గుర్తురావు, గులాబీ పూలు గుర్తురావు, వంకాయ, టమాటీ, బెండకాయలు, బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటను, కోనాము, కొండ శిలవ. విన్నారు ఎప్పుడైనా ఈ మాటలు? విన్నారా? విన్నారు కదా, విన్నారు కదండి.
మునుపటివి మరు
మునుపటివి ఫ్రిడ్జ్లో ఉన్నవి, ఫ్రిడ్జ్లో మునుపటివి మీ ఫ్రిడ్జ్లో ఉన్నవి పరలోకంలో ఉండవు.
మరువబడును,
మీరు భూమి మీద చూసినవి పరలోకంలో ఉండవు. మీరు చూస్తున్న ఈ కార్లు, ఈ విమానాలు, ఈ బిల్డింగ్స్, ఈ ఇసుక, ఇవన్నీ నో ఉండవు. పరలోకములో ఉండేవి ఈ లోకములో ఉండనివి ఉంటాయట. బా, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు.
జ్ఞాపకమునకు రావు.
పరలోకంలో మీరు ఇలాగ అడుగు పెడతారు కదండి. యేసుప్రభు వారు వస్తే మనం అందరం మేఘాల మీద ఇలాగ వెళ్ళిపోతాం. నిశ్శబ్దం కదండి. మేఘాలంటే ఎలాగుంటాయి? ప్రశాంతంగా ఉంటాయి. విమానం అనుకోండి గుయ్ గోల. విమా మేఘం ఎలాగుంటుంది? శబ్దం ఉంటుంది కదండి. మేఘాల మీద ఇలాగ పరలోకానికి వెళ్ళిపోతామట. వెళ్ళిపోయిన వెంటనే ఏం చేస్తారు? ఎలా ఉంటుంది? సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముగిస్తాను. సామెతలు ఎనిమిది ముప్పై ఒకటి. సామెతలు ఎనిమిది ముప్పై ఒకటి.
ఆయన కలుగ చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు
ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు పరలోకానికి వెళ్ళడమే ఆనందమట.
సంతోషించుచు సంతోషం.
అన్నాను కదా, బుగ్గల నిండా నవ్వు. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి ఎలా ఉంటుందంటే అక్కడికి వెళ్ళగానే ఇక్కడున్నవి ఉండవు. మరి ఏముంటాయి? కొత్తవి.
కొత్త ఆకాశము, కొత్త భూమి, అన్ని కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త రకాలు. ఈరోజు మానవుడే కంప్యూటర్ కనిపెట్టి, ఈరోజు మానవుడే ఏవో టెక్నాలజీ కనిపెట్టి, ఈరోజు మానవుడే అబ్బబ్బబ్బా అద్భుతాలు సృష్టిస్తున్నాడు. వీడు సృష్టించినవి సృష్టిలో ఉన్న వాటి నుండి సృష్టించినవి. దేవుడు అంటున్నాడు, మునుపటివి మీకు జ్ఞాపకమునకు రావు, మరువబడును.
మరువబడును.
ఇక్కడ చూస్తున్నటువంటి ఇవన్నీ మీకు అక్కడ ఉండవు. అక్కడ లోకము కొత్తది, ఆ లోకము ఆ ఆకాశము చాలా కొత్తది. మీకు నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, మీకు నివాసములు కలవు. ఆ నివాసములో దేవుడు కట్టే ఆ నివాసాలు ఈ ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి కాలనీలు, గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఇలాంటి బిల్డింగ్స్ కాదు.